నమ్మకం అంట. యేసయ్య అంట నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నాడంట. పేతురు అన్నాడంట, అయ్యా ఏందయ్యా నీళ్ళ మీద నడుతున్నా? అయ్యా నాకు కూడా నేను నడుపుతానయ్యా అన్నాడంట. నమ్మినంతసేపు బలి నడిచాడంట నీళ్ళ మీద.
అవును.
కొద్ది దూరం వెళ్ళారంట, గాలి అలలు సముద్రం మీద చూసి అమ్మయ్యా నేను నీళ్ళ మీద నడుతున్నాను బాబో బాబో అని మునిగిపోతాం ప్రారంభించాడంట. మునిగిపోతూ ఉంటే ఏ అవిశ్వాసి అపవిశ్వాసి, దేవుడి శక్తిని ఎరగకుండా మానవ శక్తిని ఆశ్రయించావు నువ్వు, ఇక నిన్ను ఎవరు కాపాడలేరని చెప్పి కోప్పడి చేపట్టుకుని యేసయ్య పైకి పేతురుని లాగి చేశాడంట. మనం కూడా అంతే, దేవుళ్ళు ఉండి ఆశీర్వాదాలు పొందుకొని మళ్ళీ లోక ఆలోచనలు లోక తలంపుల్లోకి వెళ్ళేవంటే నీకు ఆశీర్వాదాలు అన్నీ వస్తాయా?
రావు రావు.
వచ్చి వచ్చి కూడా ఆగిపోతాయి. లోక మాటల్లోకి వెళ్ళిపోకూడదు. ఏం ప్రార్థనలే, ఏం ప్రార్థన, ఏం రాణి ఏం ప్రార్థన అనుకుని ఆగిపోయారు అనుకో, వచ్చి వచ్చి దీనేమవుద్ది? దేవుడు ఇస్తాకు సిద్ధపరిచాడేమో, దాన్ని చేయదలుచుకుంటాం మనం. రోజు కనపడాలి ఆయన మందిరంలో, కనపడాలి వద్దా?
అవును.
ఆదివారం ఎవరిది?
దేవుడిది.
దేవుడు. దేవాలయంలో కనపడాలని నువ్వు కోరుకోవాలి. దేవాలయంలో కనపడుకోకుండా మన ఇష్టం వచ్చిన క్రియలు చేసుకుంటే ఇంటికాడ కూర్చొని బిర్యానీ వండుకొని, మన మాస్టర్ గారు చెప్పాడు ఇప్పుడే, లాస్ ఏంజల్స్లోనంట అబ్బో అసలు పండగ వాతావరణం ఏర్పడిపోయిందంట. రాత్రి అంట బిర్యానీ చేసుకున్నారంట, భర్త కాదు వేరే పురుషుడితోటి ఎంజాయ్ చేస్తున్నారంట అందరూ. భర్తకి భార్యకి సంబంధం లేదు, నచ్చినోడితో ఎంజాయ్ చేయటమే అక్కడ. వాళ్ళు అన్నారంట, ఇదిగో మనం ఎంజాయ్ చేయటానికి పుట్టాము, చిచ్చి దేవుడు ఎక్కడున్నాడా?
దేవుడు లేడు, ఆయన లేడు.
ఏ దేవుడు ఉంది మనకి ఇక్కడ?
ఏ లేడు.
గాడ్ is zero అంటుందంట ఒక ఆడది మైకి పట్టుకొని, బట్టలు సరిగ్గా వేసుకోకోకుండా, చెస్ట్ కనపడకుండా, చిన్న చిన్న డ్రాయర్లు వేసుకొని నైట్ టైం డ్యాన్స్లు వేస్తా, మందు తాగుతా, ఒక పురుషుడు పది మంది ఇరవై మంది అమ్మాయిని పాడు చేస్తా, ఒకళ్ళొకళ్ళు ఎంజాయ్ చేస్తా, విచ్చలవిడిగా డాన్సులు రికార్డింగ్ డాన్సులు వేస్తా ఉండి God is zero, God is zero అని అరుస్తూ ఉంటే ఒక అమ్మాయి అందంట, నో గాడ్ is hero అంటుందంట.
అవును. అవును. అవును.
ఏ దాన్ని బయట నెట్టేయండి రా, దేవుడు హీరో హీరో అంటుంది అది, బయట నెట్టేయండి అని అమ్మాయి నెట్టేసేసారు. ఆమె ప్రవచనం పలుకుతుంది, దేవుడు లేనిదే మనం లేము, ఆయన ఉండబట్టే మనం ఎట్టున్నాం అని ఆ పిల్లలు చెప్తుంటే ఆ పిల్లలు నెట్టేసేసారు. కానీ వీళ్ళు అన్నారు, రాత్రి ఎంజాయ్ చేశారు, పార్టీ అయిపోయింది, ఎలా చేరారు, రాత్రి బాగా నిద్రపోయి తెల్లారు లేచారు. మూడో రోజుకి కారు స్విచ్ బయలుదేరింది. స్విచ్ ఎట్టబడుతుందేగా, ఎన్ని.